నొప్పిగా ఉందా?
ఏం లేదండి.
డాక్టర్ దగ్గరికి వెళ్దామా? నానా నానా కార్ తీయ నానా.
హలో,
ఫస్ట్ నీకే కాల్ చేస్తున్నాను. నువ్వన్నట్టుగానే కూతురు పుట్టింది.
కంగ్రాట్స్. ఎలా ఉంది తను?
బాగుంది.
చూడాలనుంది, ఒకసారి రావచ్చా?
సరే, నేను చెప్తాను ఎక్కడికి రావాలో.
చూడాలనిపించింది, అందుకే వచ్చాను. ఎలా ఉంది తను?
బాగుంది.
నీలానే ఉందా? అందుకే చూడాలనిపించింది. ఊరక్కడుంది, తను అక్కడే ఉంది కదా.
చూడాలనిపిస్తే తీసుకెళ్తాను.
ఏమని చెప్తావు? ఏదో హద్దుంది మాధవా.
దివ్య,
ఎవరన్నా చూస్తారు. నిన్ను చూశాను కదా, చాలు, వెళ్తాను. బాయ్. నాన్న.
నా కూతురు ఎలా ఉంది? ఇంకా లేవలేదా? నేను నెక్స్ట్ వీక్ వస్తాను. సరే, పాలు మాత్రం నువ్వే ఇవ్వు, సరేనా? అడిగానని చెప్పు. సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను లక్ష్మి.
నిన్నటి వరకు తను ఎవరో తెలీదు, ఎక్కడుందో కూడా తెలీదు. కానీ ఈరోజు తనే ప్రపంచంగా కనిపిస్తుంది. పిల్లలు పుడతారంటారు కానీ నిజానికి ప్రేమలే పుడతాయి. ఏదో మాట్లాడాలన్నావు,
నేను బెంగళూరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఆన్సైట్ అక్కడే వచ్చింది.
నిజం చెప్పు.
నువ్వు ఎదురుగా ఉన్నంతసేపు అంతా బాగానే ఉంటుంది, కానీ నువ్వు లేనప్పుడే నీకు ఇంకో ప్రపంచం ఉందనే ఆలోచనే చాలా భయంగా ఉంటుంది.
కలిసే ఉన్నాం కదా.
సుమా, ఆ దెబ్బలేంటి?
ఏం లేదమ్మా.
సత్యం కొట్టాడా?
Madam current bill.
సత్యం ఒక నిమిషం, తనకు దెబ్బలెలా తగిలే?
ఏమో మేడం, నాకేం తెలుసు.
నువ్వే కొట్టుంటావు.
ఓయ్ కొట్టినా అని చెప్పినావా? కొడితే కొడతా మేడం, అది నా వ్యక్తిగతం. అయినా అవన్నీ మీకెందుకు? వాచ్మెన్గా నా డ్యూటీ నేను సరి చేస్తున్నా లేదా అడగండి, సమాధానం చెప్తా. మా పర్సనల్ విషయాలు మీకెందుకు మేడం?
వ్యక్తిగతం గురించి ఎవరు అడిగారు? తనకి దెబ్బలు ఎలా తగిలా అని అడిగింది.
పెళ్ళామన్నప్పుడు కొట్టడాలు ఉంటాయి సార్, అవన్నీ మా ఇష్టం.
ఎక్కువ మాట్లాడుతున్నావు, నీ గురించి తెలియదు అనుకోకు.
ఇంతకన్నా మాట్లాడడం నాకు రాదు సార్. ఏం తెలుసు సార్ నా గురించి? మీరంటే ఓ మాట అనేశారు సార్, కానీ అదే మాట నేనంటే పదబెట.
ఏంటి సత్యం చిరాగ్గున్నావు?
ఏం లేదన్నా.
ఎందుకు సత్యం ఆ గొడవలు? సరదా తీరిపోయింది కదా, వదిలేయ్.
ఆడెవడన్నా నన్ను అనడానికి? ఆడవని పత్తిత్తా ఆ సెక్రటరీ గాని ముడ్డెంకాలు చేతులు ఎట్టుకుని తిరుగుతాడు. నా వంక మటుకు అనుమానంగా చూస్తుండు గాని ఆ నా కొడుకుని అడగాలి, పెళ్ళాంతో ఉంటున్నావా లేక దేంతోనైనా అని.
వాళ్ళు వాళ్ళు ఒకటే సత్యం. అయినా నాలుగు గోడల మధ్య ఇష్టంతో ఏమైనా చేసుకోవచ్చని సుప్రీంకోర్టే చెప్పింది కదా.
అంటే నాది ఇష్టం కదా? అంతేలే, లేబర్ నా కొడుకుని కదా. ఆడికి నాలుగు గోడలున్నాయి, నాకు లేవు, అంతేగా తేడా. నా గురించి తెలుసు అంటాడేంది? అందుకు మండింది.
అమ్మా.
అన్న టీ.
నువ్వేమనుకోపోతే మాట చెప్పనా? ఒకప్పుడు మంచిగా బతికి చెడ్డ కుటుంబమే కదా, ఇంకా చెడిపోవడం దేనికి? అన్నీ తెలిసి మాట కూడా ఆనని భార్య పాపం జాలేస్తుంది, పైగా కూతురు.
ఏదన్నా ఆళ్ళే అన్నా సరితా కనిపించకపోతే గుర్తు కూడా ఉండదు, కనిపిస్తేనే. మా అయ్య ఆస్తులు వేయలేదు కానీ ఆ డబ్బా ఈ ఎదవ బలైన మటుకిచ్చిపోయాడు.
నా వల్లే కదా ఈ గొడవలు.
అయితే అవ్వని
ఎన్నాళ్ళు?
నా బుర్ర పనిచేస్తలే చెప్తున్నా. నీకోసం గొడవలేంది.
అంత ఇష్టం ఉన్నప్పుడు పెళ్ళే చేసుకోవచ్చు కదా.
నా కూతురు
నాకు తెలుసు నువ్వు నీ గురించే ఆలోచిస్తావు. నాకు సంబంధం వచ్చింది, పెళ్లి చేసుకుంటాను.
బాగుంటాడా? ఓ నచ్చితే చేసుకో. నా మీద కోరికున్నప్పుడల్లా చెప్పు, కలుస్తుందాం. నీకెప్పుడు కావాలన్నా ఉంటా.
ఇంకెప్పుడు నీకు కనిపించను.
అవునా?
ఇప్పుడే సార్తో మీటింగ్ అయింది.
ఎవరో వచ్చినట్టున్నారు, ఒకసారి చూసొస్తా.
ఎవరు?
ఏమో తెలీదు.
అయ్యో సారీ అమ్మా, మా మాధవ్ ఫ్లాట్ అనుకుని వచ్చాను.
ఇది మాధవ్ ఫ్లాటేనండి, లోపలికి రండి.
నానా,
జంధ్యమేదిరా అంటే తప్పు చేస్తున్నావని నీకు తెలుసు. చిన్నప్పటి నుంచి నీకేది కావాలన్నా కాదనలేదు, నీకు నచ్చినట్టే ఉన్నావు. ఏ రోజు ఇది మన సంప్రదాయం, మన ఆచారం, మనం ఇలాగే బ్రతకాలని ఎప్పుడూ నేను చెప్పలేదు. కాలంతోనే కదా అని. కానీ కుటుంబం అనేది అస్తిత్వానికి మూలం రా. నువ్వు దాన్నే వదిలేస్తావు అనుకోలేదు. నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతోందని నాకు తెలుసు. వచ్చి నీ భార్యను తీసుకెళ్ళు.
అమ్మకి తగ్గగానే
నా భార్యను నేను చూసుకోగలను, నీ భార్య నువ్వు తీసుకెళ్ళు.
ముందు అనుకున్నదే కదా ఏదో ఒక రోజు డెసిషన్ తీసుకుందామని. అందుకే నేను వెళ్ళిపోతానన్నాను.
ఎక్కడికి వెళ్తావు?
బెంగళూరు.
నువ్వు బెంగళూరు వెళ్ళిపోయినంత మాత్రాన మన ప్రాబ్లం సాల్వ్ అవుతుందా?